రేపు షట్తిల ఏకాదశి, ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. ఈ రోజు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. పుష్యమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఎంతో విశిష్టమైన శక్తివంతమైన రోజు. ఈ రోజు మానవులు తెలిసి తెలియక చేసిన తప్పులను పాపాలను పోగొట్టుకోవడానికి శ్రీ మహావిష్ణువు ఏకాదశి వ్రతాన్ని ప్రసాదించాడని మన పురాణాలు చెబుతున్నాయి. మానవులు తమ తప్పులను తెలుసుకుని మంచి మార్గంలో నడవడానికి వర్తమానంలో చేసిన తప్పులను పాపాలను ఇలాంటి ఏకాదశి పర్వదినం రోజున నిష్ఠతో ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఆచరించి పాపాలన్నింటినీ పోగొట్టుకోవచ్చు. ఈ విధంగా చేసి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలను పొందవచ్చు. భవిష్యోత్తర పురాణం ప్రకారం ఒకసారి దాల్భ్య మహర్షి పులస్త్య మహర్షితో ఇలా అంటాడు. ఓ మునిశ్రేష్ఠ, మానవ జన్మ పొందడానికి జీవుడు గత జన్మలో చేసిన పాపపుణ్యాల ద్వారా జన్మిస్తాడు. మానవులు జీవించి ఉన్నప్పుడు మంచి కార్యాలు చేస్తే ఉత్తమగతులు కలుగుతాయి. కానీ కొంతమంది ఇది తెలిసి కూడా పాపాలు తప్పులు చేస్తూనే ఉంటారు. ఈ విధంగా తప్పులు చేసి తాత్కాలిక ఆనందం పొందిన వీరికి తరువాత నరకం తప్పదు. కాబట్టి వీళ్ళు నరకంలో పడకుండా ఏదైనా ఉపాయం ఉందా? చాలా తేలికగా చిన్న దానం చేసి వారు చేసిన పాపాలను పోగొట్టుకోవడానికి ఏదైనా మార్గం ఉందా? ఉంటే వివరించండి అంటాడు దాల్భ్య మహర్షి. దాల్భ్య మహర్షి మాటలకు పులస్త్య మహర్షి ఇలా సమాధానం చెప్పాడు. ఓ దాల్భ్య మహర్షి, ఇది చాలా రహస్యమైన విషయం. త్రిమూర్తులు దేవతలు సైతం ఇలాంటి విషయాలను ఎవరికీ తెలియజేయరు. నువ్వు అడిగిన విషయం లోకశ్రేయస్సు కోసమే కాబట్టి అత్యంత రహస్యమైన ఆ విషయాన్ని నేను నీకు తెలియజేస్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు పులస్త్య మహర్షి. పుష్యమాసం బహుళ ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఈ రోజు భక్తి శ్రద్ధలతో ఉపవాస వ్రతాన్ని ఆచరించి షట్ అంటే 6, తిల అంటే నువ్వులు, వీటిని 6 విధాలుగా ఉపయోగిస్తే సమస్త పాపాలు తొలగిపోయి మానవులకు నరకబాధలు తొలగిపోతాయి.
మానవులు తెలిసి తెలియక కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము ఈ విధంగా 6 విధాలుగా ప్రతిరోజు కూడా తప్పులు చేస్తూ ఉంటారు. ఈ 6 రకాల పాపాలను పోగొట్టుకోవడానికి షట్తిల ఏకాదశి రోజు నువ్వులను 6 విధాలుగా ఉపయోగించాలి. షట్తిల ఏకాదశి రోజు నిర్వర్తించవలసిన 6 తిల విధులు. షట్ అంటే 6, తిల అంటే నువ్వులు. అంటే నువ్వులతో 6 కార్యక్రమాలు చేయడమే ఈ రోజు ప్రత్యేక విధి. ఆ 6 తిల విధులు ఏంటి అంటే, మొదటిది తిల స్నానం. నువ్వుల నూనె ఒంటికి రాసుకుని నువ్వులతో స్నానం చేయాలి. నువ్వులు నెత్తి మీద నుండి జారివాలేలా స్నానం చేయాలి. దీనిని తిలా స్నానం అంటారు. రెండవది తిలలేపనం. స్నానం చేసిన తర్వాత నువ్వులను ముద్ద చేసి ఆ పదార్థాన్ని శరీరానికి పట్టించాలి. దీనిని తిలలేపనము అంటారు. మూడవది తిలహోమం. ఇంటిలో తిలహోమం నిర్వహించాలి. నాలుగవది తిలోదకాలు. పితృదేవతలకు తిలోదకాలు సమర్పించాలి. అంటే నువ్వుల నీళ్లు వదలడం అన్నమాట. నువ్వులు బొటనవేలుకు రాసుకుని ఒక పద్ధతి ప్రకారం నీళ్లతో వదలడమే తిలోదకం. ఐదవది తిలదానం. నువ్వులను కాని నువ్వుల నూనెను కాని ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీనిని తిలదానం అంటారు. ఆరవది తిలాన్న భోజనం. నువ్వులు కలిపి వండిన భోజనం చేయడం. అంటే బియ్యం ఉడికే సమయంలో నువ్వులు వేస్తే అది తిలాన్నం అవుతుంది. దీనిని తిలాన్న భోజనం అంటారు. ఎంతో విశేషమైన ఈ షట్తిల ఏకాదశి రోజున నువ్వులతో నిర్వహించే ఈ 6 పనులు పూర్తి చేస్తే శ్రీ మహావిష్ణువుతో పాటుగా పితృదేవతలు కూడా సంతోషించి శుభప్రదంగా జీవితంలో విజయప్రదంగా ఉండేలా ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తారు. ఈ పనులు నిర్వహించడం వలన శ్రీమన్నారాయణుడు సంతోషించి ఇహలోకంలో సర్వసుఖాలను, మరణం అనంతరం విష్ణులోకాలను ప్రాప్తింపజేస్తాడు. ఈ 6 విధాలుగా నువ్వులను ఉపయోగిస్తే దానిని షట్తిల అంటారని పులస్త్య మహర్షి వివరిస్తాడు. అదేవిధంగా ఈరోజు ఏమీ చేయకపోయినా సరే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తే సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు ఏమీ చేయకపోయినా కనీసం ఉదయం సాయంత్రం 6 నువ్వులను తిని నువ్వుల పిండిని ఒంటికి రాసుకుని స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులు వేసుకుని స్నానం చేస్తే చాలు. సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. సకల శుభాలు కలుగుతాయి. ఇంతటి విశేషమైన రోజున షట్తిల ఏకాదశి యొక్క గొప్పతనాన్ని వివరించే ఒక కథ భవిష్యోత్తర పురాణంలో ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఒకసారి శ్రీకృష్ణుణ్ణి నారదుడు ఇలా అడుగుతాడు, కృష్ణ, షట్తిల ఏకాదశి యొక్క గొప్పతనమేమిటి? ఈ వ్రతాన్ని పూర్వం ఎవరైనా ఆచరించారా? ఈ ఏకాదశి వ్రతం ఎటువంటి ఫలితాలనిస్తుంది అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నారదుడితో ఇలా అంటాడు, నారద, షట్తిల ఏకాదశి ఎంతో విశిష్టమైనది. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశులకు ఉపవాసం ఉండలేకపోయినా ఈ ఒక్క ఏకాదశి ఉపవాసం ఉంటే చాలు, అంతటి మహాపుణ్యం కలుగుతుంది. ఈ ఏకాదశి యొక్క గొప్పతనాన్ని తెలిపి కథ ఒకటి ఉంది. దానిని నేను నీకు వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు శ్రీకృష్ణుడు. పూర్వం భూలోకంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె ఒంటరిగా జీవనాన్ని సాగించేది. ప్రతిరోజు కూడా ఏదో ఒక వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేది. శాస్త్రాలలో చెప్పినట్లు ఏ పండుగ వస్తే ఆ దేవతను పూజించేది. ప్రతిరోజు కూడా ఒక్కసారి మాత్రమే భోజనం చేసేది. నిరంతరం శ్రీకృష్ణుణ్ణి అంటే నన్ను భక్తితో ఆరాధించేది. ఆ విధంగా నా పండుగల యందు అంటే జన్మాష్టమి, శ్రీరామనవమి, వామన ద్వాదశి, నరసింహ చతుర్దశి, వరాహ ద్వాదశి, గౌరీ పూర్ణిమ ఆయా రోజుల్లో నన్ను భక్తితో ఆరాధించేది. ఆ విధంగా ప్రతిరోజు కూడా ఉపవాసం ఉండేది. అదేవిధంగా దీనుల యందు, బ్రాహ్మణుల యందు, ఆడవారి యందు ఉదారంగా ప్రవర్తించేది. ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చేది. ఈ విధంగా అన్ని ఉపవాసాలు చేస్తూ ఆమె అనంతమైన శక్తిని సంపాదించింది. ఎన్ని ఉపవాసాలు చేసినా ఆమెలో మాత్రం ఒక్క లోటు ఉంది. అదేంటి అంటే ఆమె ఎప్పుడూ కూడా బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ అన్నదానం చేయలేదు. దేవతలకు కూడా ఎప్పుడూ అన్నాన్ని నివేదన చేయలేదు. ఎప్పుడూ ఉపవాసాలే ఉండడం వల్ల ఒంటరిగా జీవితం సాగిస్తూ ఉండేది. పెద్దగా అన్నాన్ని వండేది కాదు. అన్నదానానికి మించిన దానం ఏమీ లేదు. కానీ ఆమె అన్నదానం మాత్రం తన జీవితంలో చేయలేదు. ఆమె అనేక ఉపవాసాలు చేసి తన శరీరాన్ని పవిత్రం చేసుకుంది. కానీ ఈ విధంగా చేయడం వలన ఆమె శరీరం కృంగి కృషించింది. ఈ విధంగా నిత్యం శ్రీమన్నారాయణ్ణి ఆరాధించడం వల్ల, అంటే నన్ను ఆరాధించడం వలన ఆమెకు వైకుంఠం ప్రాప్తించింది. కానీ అన్నదానం విలువ ఇంకా ఆమె తెలుసుకోలేదు. అందుకే ఒకరోజు నేను ఆమెను పరీక్షిద్దామని భిక్షకుడి వేషంలో ఆమె ఇంటికి వెళ్లి నిల్చున్నాను. మాతా భిక్షాందేహి అని కేక పెట్టాను. అప్పుడు ఆమె లోపల నుండి బయటికి వచ్చి, ఎక్కడి నుండి వచ్చావయ్యా, నాకు నిజం చెప్పు అని నన్ను చూసి పలికింది.
అప్పుడు కూడా నేను భిక్షం పెట్టవమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అని కోరాను. ఆ మాటలకు ఆమె కోపగించుకుని నా భిక్షపాత్రలో ఒక మట్టి ముద్దను విసిరేసింది. ఇక నేను అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాను. ఈ విధంగా జరిగిన కొన్ని సంవత్సరాలకు ఆమె మరణించి స్వర్గవాసాన్ని పొందింది. భిక్షవాడిలా వెళ్ళిన నాకు మట్టి ముద్దను దానం చేయడం వలన ఆమెకు స్వర్గంలో ఒక మట్టి ఇల్లు లభించింది. కాని ఆ మట్టి ఇంట్లో ధనం కాని ధాన్యం కాని ఏమీ లేవు. అంతా ఖాళీగా ఉంది. ఆమె ఆ శూన్యమైన ఇంట్లోకి ప్రవేశించింది. ఇంట్లో నాలుగు మూలలా చూసింది. ఎక్కడా ఏమీ కనిపించలేదు. దాంతో ఆమె మిక్కిలి బాధతో నన్ను సమీపించింది. ఆమె నా భక్తురాలు కావడం వలన ఆమె నన్ను సమీపించి ఇలా ప్రశ్నించింది. ఓ భగవంతుడా, నేను ఎన్నో కఠినమైన వ్రతాలు ఉపవాసాలు ఆచరించాను. సమస్త దేవతలను పూజించాను. నేను ఇంత చేస్తే నాకీ స్వర్గంలో ఏమీ లేని మట్టిల్లు లభించింది. అందులో తినడానికి ఏమీ లేవు అని పలికింది. దాంతో నేను ఆమెతో ఇలా అన్నాను. నీవు వచ్చిన దారినే మళ్ళీ ఇంటికి వెళ్ళు. ఆ ప్రదేశానికి మహత్తపశ్శాలి అయినా నిన్ను చూడడానికి దేవతల భార్యలందరూ దివ్య రూపంలో అక్కడికి వస్తారు. వాళ్ళు వచ్చాక నీవు లోపలికి వెళ్ళి తలుపు గడిపెట్టుకో. వాళ్ళందరూ ఎంతగా తలుపు కొట్టినా నువ్వు తీయకు. వారితో నువ్వు ఇలా అను: ఓ దేవతల్లారా, షట్తిలా ఏకాదశి వ్రతం వలన కలిగే పుణ్యఫలాన్ని నాకిస్తేనే నేను తలుపు తెరుస్తాను అని పలుకు అని చెప్పి భూలోకానికి పంపించాను. దాంతో ఆమె ఇంటికి వెళ్ళి తలుపు తెరిచి లోపల గడియ పెట్టుకుంది. ఇంతలో దేవతా స్త్రీలు ఆమె ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చారు. వారందరూ తలుపు కొడుతూ, అమ్మా సుందరవదన, నిన్ను చూడడానికి మేము నీ ఇంటి గుమ్మం ముందర నిలబడ్డాము, తలుపు తెరువు అని అడిగారు. అప్పుడామె, ఓ దేవకాంతల్లారా, మీరు విశేషంగా నన్నే చూడడానికి వచ్చినట్లయితే షట్తిలా ఏకాదశి వ్రతపుణ్యాన్ని నాకు ప్రసాదించండి, అప్పుడే నేను తలుపు తెరుస్తాను అని పలికింది. వారంతా ఆమె మాటలు విని, వ్రతఫలాన్ని కాదు, ఆ వ్రతాన్ని ఎలా ఆచరించాలో మేము నీకు వివరిస్తాము, తలుపు తెరువు అని అడిగారు. దాంతో ఆమె తలుపు తెరిచింది. దేవతా స్త్రీలందరూ ఆమెను చూశారు. ఇచ్చిన మాట ప్రకారం మానవ స్త్రీకి షట్తిలా ఉపవాస వ్రతాన్ని తెలియజేశారు. ఆ బ్రాహ్మణ స్త్రీ దేవతా స్త్రీలు చెప్పిన విధంగా భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించింది. షట్తిలా ఏకాదశి వ్రత ప్రభావం వలన ఆమె క్షణకాలంలోని దివ్యమైన సౌందర్యరాశిగా మారిపోయింది.
స్వర్గలోకంలో ఆమె ఇంటి నిండా ధనధాన్యాలు సమృద్ధిగా వచ్చాయి. ఎక్కడ చూసినా వస్త్రాలు, ఆభరణాలే, వెండి బంగారాలే. షట్తిల ఏకాదశి వ్రత ప్రభావం వల్లే మట్టి ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగే దివ్యమైన భవనంలా మారిపోయిందని నారదుడికి శ్రీకృష్ణుడు వివరించాడు. కాబట్టి నారద, షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే అన్నదాన ఫలితంతో పాటు సమస్త శుభాలు చేకూరుతాయి, జన్మల పాపాలు తొలగిపోతాయని శ్రీకృష్ణుడు వివరించాడు. షట్తిల ఏకాదశి రోజు సాయం సంధ్యా సమయంలో అంటే సాయంత్రం 5:56 నుండి రాత్రి 7:12 మధ్యలో మీ ఇంట్లోని లక్ష్మీనారాయణల ముందు ఇలా దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లో తిరుగులేని రాజయోగం కలుగుతుంది. దీనికంటే ముందుగా ఉదయం నల్ల నువ్వులను స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయాలి. అలానే నువ్వులను నీటిలో వేసుకుని తాగాలి. తరువాత సాయంత్రం ఈ సంధ్యా సమయంలో రావి చెట్టు మొదలను తాకకుండా 2 రావి ఆకులను సేకరించి ఇంటికి తీసుకువచ్చి వాటికి 5 చోట్ల పసుపు కుంకుమ బొట్లను పెట్టాలి. పూజా మందిరంలో ఉంచి ఆ 2 ఆకులపై 2 ప్రమిదలను పెట్టాలి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసిన ఒత్తిని 5 ఒత్తులను విడివిడిగా వేసి ఈ సమయంలో కేవలం నువ్వుల నూనెతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఎందుకు అంటే షట్తిలా ఏకాదశిలో షట్ అంటే 6, తిల అంటే నువ్వులు అని అర్థం. అందుకే ఈ షట్తిలా ఏకాదశి రోజు మాత్రం కేవలం నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయడం వలన నవగ్రహ దోషాలు పోతాయి. దుష్టశక్తుల ప్రభావం మీ ఇంట్లో అస్సలు ఉండదు. అంతేకాదు, మీ పూర్వజన్మ కర్మల వలన కలిగేటువంటి బాధలు తొలగిపోతాయి. శనీశ్వర గ్రహ బాధలు అన్నీ పోతాయి. రావి ఆకు శ్రీ మహావిష్ణువు స్వరూపం. అందుకే షట్తిలా ఏకాదశి రోజు రావి ఆకుపై నువ్వుల నూనె దీపం తప్పకుండా వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపారాధన చేయడం వలన మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత తక్షణమే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అష్టలక్ష్ములు సంతోషంగా మన ఇంట్లోకి అడుగుపెట్టి సిరుల వర్షం కురిపిస్తారు. వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు, కష్టాలు మొత్తం వెంటనే పోతాయి. ఇక ఇదే సమయంలో శని ప్రభావంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవారు నల్లని వస్త్రంలో నల్ల నువ్వులు పోసి మూట కట్టాలి. ఆ మూట మీద నల్లటి ప్రమిద పెట్టి ప్రమిదలో 3 ఒత్తులు విడివిడిగా వేసి మీ ఇంట్లోని పూజా మందిరంలో దీపం వెలిగిస్తే శనిగ్రహ దోషాలు, పీడలు మొత్తం పోతాయి. శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఇది అద్భుత దీపం. షట్తిల ఏకాదశి రోజు ఇలా ఈ సమయంలో దీపాన్ని వెలిగిస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది.